ప్రయాణికులను ఆకట్టుకునేందుకు పలు విమానయాన సంస్థలు రకరకాల ఆఫర్లు ప్రకటిస్తుంటాయి. అలాగే VietJet సైతం అదిరిపోయే ఆఫర్ అనౌన్స్ చేసింది. ఆహ్లాదకరమైన వీకెండ్ కోసం ఈ వియత్నాం విమానయాన సంస్థ సరసమైన ధరల్లో టికెట్లు పొందే అవకాశం కల్పిస్తోంది. ఇండియా నుంచి వియత్నాంకు కనీవిని ఎరగని తక్కువ ధరలో ప్రయాణ అనుభవాన్ని అందించబోతుంది. VietJet ఎయిర్ ప్రత్యేక ప్రమోషనల్ ఆఫర్ ప్రయాణికులు ఎకో క్లాస్ టికెట్లను జస్ట్ 11 రూపాయలకు బుక్ చేసుకోవచ్చని ప్రకటించింది. ముంబై, ఢిల్లీ, కొచ్చి, అహ్మదాబాద్ లాంటి ప్రధాన భారతీయ నగరాలతో సహా హోచి మిన్ సిటీ, హనోయ్, డానాంగ్ వంటి వియత్నామీస్ గమ్యస్థానానికి అనుసంధానించే అన్ని మార్గాలకు ఈ సేల్ వర్తిస్తుందని కంపెనీ వెల్లడించింది. 11 రూపాయల విమాన టికెట్లు ప్రతి శుక్రవారం బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. డిసెంబర్ 31, 2025 వరకు ఈ ఆఫర్ అందుబాటులో ఉంటుంది. అయితే ఈ ఆఫర్ కింద సీట్లు పరిమితంగా ఉంటాయి, త్వరగా అమ్ముడుపోవచ్చు. ప్రయాణికులు VietJet ఎయిర్ అధికారిక వెబ్సైట్ vietair.com లేదంటే మొబైల్ యాప్ ద్వారా తమ టికెట్లను బుక్ చేసుకోవచ్చు. ప్రయాణికులు ఈ ఆఫర్ కింద ఇప్పటి నుంచి డిసెంబర్ 31, 2025 వరకు ప్రయాణించవచ్చు. అయితే మార్కెట్ డిమాండ్ ప్రకారం పబ్లిక్ హాలిడేస్, పీక్ సీజన్లతో సహా బ్లాక్అవుట్ డేట్లు వర్తిస్తాయి. ప్రత్యేక రుసుముతో ప్రయాణ ప్రణాళిక మార్పులు అనుమతించబడతాయని ఎయిర్లైన్స్ తన అధికారిక ప్రకటనలో తెలిపింది. ఈ సేల్ ప్రతి శుక్రవారం డిసెంబర్ 31 వరకు అందుబాటులో ఉంటుంది. ప్రమాణ ప్రణాళికలో ఏదైనా మార్పు చేసుకుంటే అదనపు ఛార్జీలను చెల్లించాలి. సో మీ మొదటి ప్రయాణ ప్రణాళికను జాగ్రత్తగా సమర్పించండి. మీరు టికెట్ రద్దు చేసుకుంటే భవిష్యత్తులో బుకింగ్ల కోసం రిఫండ్ ట్రావెల్ వ్యాలెట్ ను జమ చేయబడుతుంది. అసలు చెల్లింపు ఖాతాకు జమ చేయబడదు. డిసెంబర్ వరకు సమయం ఉన్నప్పటికీ టికెట్ల డిమాండ్ ఎక్కువగా ఉన్నందున ముందుగానే టికెట్లను బుక్ చేసుకోవడం మంచిది. ఈ నెలలో హైదరాబాద్, బెంగళూరు నుంచి హోచిమిన్ నగరానికి 2 ప్రత్యక్ష సేవలను ప్రారంభించాలని VietJet ఆలోచిస్తోంది. ఈ చేర్పులతో ఎయిర్లైన్ 10 భారతీయ మార్గాల్లో వారానికి 78 విమానాలను అందుబాటులోకి తీసుకురానుంది. VietJet గత 13 గంటల్లో గూగుల్ ట్రెండ్స్ లో 10,000 కంటే ఎక్కువ సెర్చ్ వాల్యూమ్స్ ను కలిగి ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా 11 రూపాయల వియత్నాంతో టూర్ ఎంజాయ్ చేసేయండి.